నిఖిల్ కావ్య విషయంలో అటు నిఖిల్‌కి, ఇటు కావ్యకి చాలా సపోర్టివ్‌గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది అమర్ తేజు. ఈ క్రమంలో తేజు ఎంతలాగా తే కావ్యని సపోర్ట్ చేసిందంటే, ఫ్రెండ్స్, ఒక రిలేషన్‌లో ఇద్దరు వ్యక్తుల మధ్య భేదాభిప్రాయాలొచ్చి కానీ క వేరే విధంగా ఏదైనా వాళ్ళు దూరం అయిపోయారు అంటే ఎన్నో కారణాలు ఆహ్, దాని ముందుకు అంటే మనకి తెర ముందుకొస్తాయన్నమాట. అంటే ఒక చిన్న కారణంతోనో, లేకపోతే ఒక చిన్న సంఘటనలతోనో విడిపోవడం జరగదు. బహుశా వాళ్ళిద్దరూ విడిపోవటం జరిగింది ఒక చిన్న రీజన్‌తో కావచ్చు, స్టార్ట్ అవ్వచ్చు. కానీ ఆ తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా బ్రేకప్‌కే ఎక్కువగా దారి తీస్తూ ఉంటాయి. ఎందుకంటే రిలేషన్‌షిప్ అనేది అలా ఉంటుంది. ఎప్పుడైనా సరే బంధం కలుపుకోవడం కన్నా కూడా విడిపోవడానికి ఎక్కువగా చుట్టుపక్కలున్న పరిస్థితులు కానీ, లేకపోతే మన చుట్టూ ఉన్న విలన్స్ కానీ అలా పనిచేస్తుంటారు. అయితే తేజు, అమర్ మాత్రం ఎప్పుడు కూడా కావ్యకి సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. కావ్యకి నచ్చని పనులు కానీ, కావ్య విషయంలో వాళ్ళు చేయకూడని పని గాని ఎప్పుడూ చేయలేదు. తను ఒక అంటే ఒక అమ్మాయి మనసు అర్థం చేసుకున్న అమ్మాయిలాగే తేజు కావ్య విషయంలో ప్రవర్తించింది. అలాగే అమర్ కూడా నిఖిల్ విషయంలో ఎలా ఉండాలో, కావ్య విషయంలో ఎలా ఉండాలో ఉంటూనే వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరిని కలిపే ప్రయత్నం చేశారు, చేస్తున్నారు, చేస్తారు కూడా ఫ్యూచర్‌లో. సో, ఈ క్రమంలో కావ్య చాలా ఎమోషనల్ అయ్యి మీరిద్దరూ ఎప్పటికీ కూడా నా బెస్టీస్ అని, మీరు నన్ను అర్థం చేసుకున్నట్టుగా బహుశా ఎవరు అర్థం చేసుకోలేదేమో అని చెప్పేసి చెప్పిందనమాట. అయితే మా మధ్య ఏం జరిగింది అనే విషయాన్ని పూర్తిగా వాళ్ళకి చెప్పింది. వాళ్ళు కూడా ఆహ్, ఇద్దరి వర్షన్స్ విన్నారు. అంటే ఇప్పుడు వ ఆహ్, కావ్య ఏం చెప్పాలనుకుంది, నిఖిల్ ఏం చెప్పాలనుకున్నాడు అన్నీ చెప్పిన తర్వాత నిర్ణయం అనేది ఇప్పుడు ఫైనల్‌గా అయితే అటు కావ్యది, ఇటు నిఖిల్‌దే. వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరి మధ్య సఖ్యత కుదిర్ కుదిర్చడానికి ప్రయత్నిస్తారే తప్ప బలవంతంగా ఒక ఇద్దరిని కలిపేయడానికి ఫెవికాల్ అయితే రాయరు కదా! సో, ఎమోషన్స్ అనేవి లోపల నుంచి రావాలి.